హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బేబీస్ కోసం నేను నాన్ వెజ్ రెసిపీస్ చూపించబోతున్నాను. నా బేబీకి వీక్లీ వన్ టైం ఇలా నేను నాన్ వెజ్ అనేది పెడతానమాట. ఈరోజు పెట్టబోయే నాన్ వెజ్ రెసిపీ చూపిస్తాను. స్మూత్ కన్సిస్టెన్సీతో బేబీ చాలా ఇష్టంగా, స్పైసీగా, చాలా రుచిగా ఉంటుందన్నమాట. పిల్లలకి ఇలా పెట్టడం వల్ల వీక్లీ వన్ టైం మనం పిల్లలకి చాలా హెల్త్ అనేది వస్తుంది. అంతేకాదు చాలా బాగా వెయిట్ గెయిన్ కూడా అవుతారనమాట. నన్ను అందరూ అడుగుతారు కదా, మా బేబీ బరువు పెడ పెరగడానికి ఏదైనా చెప్పండి అని. వీక్లీ వన్ టైం ఇలాంటి చెయ్యండి, మీకు ఈ ప్రాసెస్ చాలా బాగా యూజ్ అవుద్ది. నేను ఈ వీక్ వచ్చేసి నా బేబీకి మీట్ తీసుకున్నాను. మటన్ని మనం బేబీకి పెట్టడం వల్ల వెయిట్ గెయిన్ చాలా సులువుగా అవుతారు. ఇందులో మనకి ఫ్యాట్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి బేబీకి మనం ఇలాగా మీట్ అనేది పెట్టడం చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చికెన్ ఫిష్తో పోల్చుకుంటే, అంటే ఎగ్ ఎగ్తో కూడా మనం పోల్చుకున్నట్లయితే మటన్లోని ఎక్కువ న్యూట్రిషన్ వాల్యుబుల్స్ ఉంటాయి. ఫ్యాట్ చేరడం వల్ల బేబీకి లావుగా అవ్వడానికి ఎక్కువ హెల్ప్ అవుతుందన్నమాట. సో నేను ఈ వీక్ మటన్ తీసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే బేబీకి ఒకవేళ చికెన్ పెట్టాలి అనుకుంటే బేబీకి మీరు ఫరం పెట్టడం ఇంపార్టెంట్ నాకు తెలిసి. ఈ చికెన్ బ్రాయిలర్ అయితే ఏంటంటే బేబీకి తొందరగా డైజెషన్ అవ్వదన్నమాట. అందుకని మనం ఎక్కువగా ఇలాగా కొంచెం నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి. మీకు ఒక ఒకసారి ఈ ప్రాసెస్ చూస్తే అర్థమైపోద్ది నాన్ వెజ్ రెసిపీ ఎలా చేయాలా అని. చాలామంది చెప్తున్నారు అవన్నీ రాంగ్ ప్రాసెస్లు అండి, అలా చేయొద్దు, బేబీకి డైజెషన్ అవ్వదు. నేను ఉడికించిన ఎగ్ తీసుకున్నాను కదా, ఆ ఎగ్ని మనం వైట్ పార్ట్ మొత్తం కూడా తీసేసాను నేను, అదైతే పెట్టకూడదండి. లోపల ఉన్న ఎల్లో పార్ట్ని తీసుకొని బేబీకి అందులో కొద్దిగా వేడి నీళ్ళు వేసి మిక్స్ చేసి ఇలా తినిపిస్తాను. ఇప్పుడు నా బేబీకి నైన్త్ మంత్ అనమాట. బేబీ అస్సలు తీసుకోవట్లేదు, టేస్ట్ అనేది లేదు. అందుకని మీరు ఏం చేస్తారంటే ఈ ఎల్లో ఎగ్ని కొంచెం లైట్గా మిరియాల పొడి, సాల్ట్ వేసి కొంచెం నెయ్యి వేసి మిక్స్ చేసి పెట్టొచ్చు అనమాట. సో ఇలా అయితే ఇష్టంగా తింటారు. ఇక్కడ నా బేబీ చూస్తున్నారు కదండి, అస్సలు నోట్లో పెట్టుకోలేదనమాట. మెల్లగా వాటర్ వేసి ఏదోలాగా తినిపించానమాట. అంత కష్టపడుతూ తినిపించాల్సిన పని లేదండి. పాన్లో కొంచెం నెయ్యి వేసుకొని వేపేసుకుని పెట్టినా చాలా మంచిదనమాట పిల్లలకి. నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో బాయిల్డ్ ఎగ్ అలాగే నార్మల్ ఎగ్ని ఎలా పెట్టాలి పిల్లలకి అని చెప్పేసి వీడియో చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మటన్ అనమాట. సో మటన్ని చక్కని కొవ్వుగా కలిగి ఉంటుంది కదా, ఆ ఫ్యాట్ ఉన్న మటన్ని తీసుకోండి. బేబీ కోసం కొంచెం మట్టికి ఒక హాఫ్ బౌల్ తీసుకోండి. నేను ఇలా తీసి పెట్టుకున్నాను కదా, వీటిని శుభ్రంగా వాష్ చేసేయండి. ఉప్పు సో పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ తర్వాత ఇలా ఒక బౌల్లోకి అనేది వేసుకున్నాను. ఫ్యాట్ ఉన్న మటన్ తీసుకోండి, పిల్లలకి చాలా మంచిది. ఇంకోటి ఇందులో స్పెషల్గా మీరు నెయ్యి అనేది ఆయిల్ అనేది వేయొద్దు. తర్వాత ఇక్కడ నేను ఒక వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. తర్వాత ఒక టమాటో అండ్ ఉల్లిపాయ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. మన బేబీకి ఈ ప్యూరీని ఎలా చేయాలో ఏంటో మీరు డీటెయిల్గా చూడాలంటే వీడియో స్కిప్ చేయకండి, ఓకేనా. ఇప్పుడు ఇందులో నేను గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ మీరు యాడ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో పిల్లలకి ఇలా మనం ఆకుకూరలు డైలీ పెడితే ఇంకా మంచిది. కనీసం త్రీ డేస్కి ఒకసారి అయినా సరే గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ అనేవి పెట్టండి. నేను ఇక్కడ కొద్దిగా పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నాను. లైట్ పించ్ ఆఫ్ మిరియాల పొడి వేసాను అనమాట. తర్వాత కొంచెం పసుపు, తర్వాత వచ్చేసి అనాస పువ్వు అనమాట. అనాస పువ్వుని ఒక హాఫ్ తీసుకోండి. ఈ హాఫ్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసేయండి. మనం దీన్ని హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించాలన్నమాట. శుభ్రంగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని చక్కగా ఉడికించేయాలి. ఉల్లిపాయలు, టమాటో అన్నీ కూడా మెత్తబడిపోవాలన్నమాట. అలా అయ్యేంత వరకు మీరు దగ్గరుండి చక్కగా ఉడికించేసేయండి. మనకి ఇది నాన్ వెజ్ కాబట్టి బేబీకి మసాలా కోసం అనాస పువ్వు వేసాము. అది వేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, ఓకేనా. ఇప్పుడు వీటన్నిటిని బాగా మరిగి ఇది ఒక హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకుందాము కదా. సో ఇది బాగా చల్లారిన తర్వాత మనం స్ట్రైన్ చేసుకొని బేబీకి ఇలాగే పట్టించవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు. చక్కగా మనకి వాళ్ళకి ఉప్పు ఉప్పుగా, కమ్మగా, కొంచెం కారంగా భలేగా ఉంటుంది అనమాట. సో బేబీస్కి ఎప్పుడైనాను ఈ కోల్డ్గా ఉంటుంది కదా, అప్పుడు ఈ రసం ఇలా పట్టించవచ్చు, అంటే ఒక సూప్లా పట్టించవచ్చు. ఇక్కడ మనకి నాకైతే ఒక గ్లాస్కి వరకు వాటర్ వేసాను. అర గ్లాస్ వరకు నేను మరిగించేసాను అనమాట. ఇంకా అర గ్లాస్ మిగులుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మీరు మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో వీట్ చేసుకోవచ్చు, లేకపోతే నే నేనైతే ఒకసారి బ్లెండ్ చేస్తున్నాను అనమాట. నార్మల్ పేస్ట్ లాగా అవుతుంది కాబట్టి బ్లెండ్ చేస్తున్నాను. వేడి వేడి అన్నం ఇందులో వేసేసుకొని జస్ట్ ఒక తిప్పు తిప్పాను అంతే, మిక్సీలో వేసి జస్ట్ ఒక ప్యూరీ లాగా అనమాట. సో బేబీకి ఇలా నేను తినిపిస్తాను అనమాట. లేదంటే మనం చేత్తోనే మెత్తగా అన్నాన్ని పిసికేసి ఆ వాటర్లో కలిపి పెట్టొచ్చు అనమాట. లేదు అనుకుంటే మనం ఇప్పుడు స్ట్రైన్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అంటే మా నాన్ వెజ్ వాటర్ స్ట్రైన్ చేసుకున్నాం కదా, అందులో కొద్దిగా మనం తయారు చేసుకున్న బేబీ తయారు చేసుకున్న బియ్యం పిండి ఉంటే ఆ బియ్యం పిండి వేసి ఉడికించి చక్కగా మెత్తని ప్యూరీ పెట్టొచ్చు. అన్ని ఇంగ్రీడియంట్స్ అంటే మటన్కి సంబంధించిన ఫ్యాట్, ఆనియన్, టమాటో అని అనాస పువ్వు, మిరియాల పొడి వేసాం కదా, ఆ స్పైసీ మొత్తం కూడా వాటర్లో కలెక్ట్ అయిపోద్ది కాబట్టి బేబీకి రైస్ కాంబినేషన్లో పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తినగలుగుతారు. సూప్లో తాగించడం వల్ల ఏంటంటే ఒళ్ళంతా అయిపోతుంది అనమాట. అందుకని నేను ఇలా రైస్ అనేది మిక్స్ చేయడం జరిగిందనమాట. మిక్సీ చేయకూడదని చెప్పేసి అంటూ ఉంటారు చాలామంది. జస్ట్ ఒక్కసారి బ్లెండ్ చేశాను అంతే సరిపోతుందండి. మరి ఓవర్గా బ్లెండ్ చేసేసి కరెంటుతో నేను ఎక్కువ హీట్ అనేది చేయలేదు, జస్ట్ నార్మల్గా బ్లెండ్ చేసాము. సో శుభ్రంగా తినేసింది మా పాప అయితేని, చాలా ఇష్టంగా నచ్చిందనమాట తనకి. ఇన్స్టెంట్ ఎనర్జీ ఫుడ్ అని చెప్పొచ్చు. వీక్లీ వన్ టైం ఇలా చేయండి. ఈ సెవెంత్ మంత్ దాటిన పిల్లలు చాలామంది చేసే మిస్టేక్స్ ఫిష్ అనేది పెడుతూ ఉంటారనమాట. ఫిష్ అసలు చాలా ఎలర్జీ అనేది ఇస్తుంది బేబీకి. సో ఫిష్ అనేది ఏ పిల్లలకి కూడా పడదనమాట. అందుకని ఫిష్ అనేది పెట్టొద్దు, వన్ ఇయర్ దాటాక పెట్టండి. ఇప్పుడు ఈ సెవెంత్ మంత్ వచ్చిన తర్వాత మటన్ పెట్టొచ్చు. అండ్ చికెన్లో కూడా మీరు బ్రాయిలర్ వద్దు, ఫొరం తీసుకోవడానికి ట్రై చేయండి. చక్కగా ఫొరం కొన్ని ఉడికించేసి ఇప్పుడు ఈ ప్రాసెస్లో చేసాం కదా, అలాగే సేమ్ ఉడికించి బేబీకి రైస్ ప్రాసెస్లో పెట్టొచ్చు. చాలా బొద్దుగా అవుతారండి, చాలా బాగా ఎదుగుతారు. సో మన పిల్లలు అందరికంటే ముందు ఉండాలని కోరుకుంటాము, అలాగే అవుతారనమాట మన పిల్లలు కూడాని. సో మీరు అడిగారు, అలాగే ఈ ప్రాసెస్ కూడా తప్పకుండా చెయ్యండి, మీ పిల్లలు కూడా బరువు పెరుగుతారనమాట.
అండ్ మీరు అస్తమాను డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. సో మీరు చికెన్ని ఒకవేళ ఈ ప్రాసెస్లో చేయాలనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్లో చేయొచ్చు. అండ్ మన చికెన్ కాంబినేషన్లో క్యారెట్ కూడా ఇంక్లూడ్ చేయొచ్చు. మంత్లీ మంత్లీ మనం బేబీకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేస్తూ ఉండాలి, అది చాలా మంచిదనమాట. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందో లేదో కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే సో నాకు కామెంట్ చేస్తే ఆ వీడియో కూడా చేస్తా. Thank you for watching. Bye bye.